జూన్ ఆరవ తేదీన తుర్కపల్లి మండలం వాసాలమర్రి గ్రామంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ సభకు సంబంధించిన స్థలాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావుతో కలిసి పరిశీలించారు. సంబంధిత అధికారులతోటి సభా స్థలంలో హెలీప్యాడ్, సభా స్థలం, పార్కింగ్ స్థలాలను కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూన్ ఆరో తేదీన తుర్కపల్లి మండలంలోని వాసాలమర్రి గ్రామంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నట్లుగా తెలిపారు. ఆలేరు నియోజకవర్గంలో గంధమల్ల ప్రాజెక్టు ఏడు వందల కోట్లతో, మెడికల్ కాలేజీ నూట ఎనభై మూడు కోట్లతో, ఇంటిగ్రేటెడ్ స్కూలు రెండు వందల కోట్లతో, వేద పాఠశాల ఇరవై మూడు కోట్లతో, కొలనుపాక కాల్వపల్లి కాల్వట్టులు పదిహేను కోట్లతో, మోటార్ కొండూరు మండలం ప్రభుత్వ కార్యాలయంలోని పది కోట్లతోటి గోదాములకు సంబంధించిన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయనున్నట్లు తెలిపారు. జూన్ ఆరో తేదీన నిర్వహించే బహిరంగ సభకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, కోమటి వెంకటగిరి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ హాజరవుతున్నారని, ఈ మేరకు ఆలేరు నియోజకవర్గం నుండి సుమారు యాభై వేల మందితో పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా తుర్కపల్లి మండలంలోని వాసాలమర్రి గ్రామంలో సభా స్థలాన్ని పరిశీలించినట్లు తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు యనుమల రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర మంత్రులు రేపు జూన్ ఆరు తారీఖున ఆలయ నియోజకవర్గానికి పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేసి ఫౌండేషన్ వేయడానికి వస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రికి ఆలేరు ప్రజల తరఫున స్వాగతం పలుకుతూ, గత పదేళ్లుగా తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయి, ఈ ప్రాంతం అభివృద్ధి అని చెప్పి రైతులు, కార్మికులు, కర్షకులు, నిరుద్యోగులు, ముఖ్యంగా వ్యవసాయదారులు ఎదురు చూస్తే ఇలా ఆలేరు పది సంవత్సరాలుగా వెనుకబడ్డ ప్రాంతం. మా గౌరవ ముఖ్యమంత్రిని ఆలేరు ప్రజల తరఫున నేను ఆలేరు ఎమ్మెల్యేగా పోయి అడిగిన తరుణంలోనే గౌరవ ముఖ్యమంత్రి తప్పకుండా ఆరు తారీఖు మీ ఆలేరుకు వచ్చి అన్ని విధాల అభివృద్ధి కార్యక్రమాలకు ఫౌండేషన్ ఇస్తానని మాట ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రికి మరొక్కసారి ఆలేరు ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ప్రాంత రైతాంగం గత ముప్పై నలభై సంవత్సరాలుగా ఇక్కడ గంధమల్ల కడితే సుమారు పదిహేను మండలాలు యాభై వేల పైచీలక ఎకరాలు సస్యశ్యామలంగా పంట పంట కాబట్టి అలాంటి ప్రాజెక్టును గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి సహకారంతో ఇలా గంధమల్లను one point four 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 eight టీఎంసీగా ప్రకటించుకొని దానికి ఆరు వందల నుంచి ఏడు వందల నిధులు కేటాయించి దానికి ఆరు తారీఖున ఫౌండేషన్ వేయబోతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గత ప్రభుత్వంలో మేము శాంక్షన్ చేసామని గొప్పలు చెప్పుకున్న మెడికల్ కాలేజీ కనీసం గుంట జాగు కూడా అలికేషన్ చేయలేదు, ల్యాండ్ అక్విజిషన్ చేయలేదు. మా గౌరవ ముఖ్యమంత్రి అదేవిధంగా శాఖ సంబంధించినటువంటి దామోదర రాజనరసింహ గారి సహకారంతో మెడికల్ కాలేజీకి ఇరవై ఎకరాలు ఇక్కడ అలకేషన్ చేసి నూట డెబ్బై కోట్లతోటి రేపు మెడికల్ కాలేజ్ కూడా ఫౌండేషన్ పోతున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఎస్టీ, ఎస్సీ, మైనార్టీలు, బీసీలు ఎక్కువ ఉన్నారు విద్యార్థులు కాబట్టి ఇక్కడ కూడా ఈ ప్రాంతంలో ఏదైతే ఇంటిగ్రేటెడ్ స్కూలు అన్ని అంగులతోటి రెండు వందల కోట్లతోటి ఇంటిగ్రేటెడ్ స్కూల్ ప్రారంభించబోతున్నాం. అదేవిధంగా వేరే గోడంతో పాటు కల్వర్ట్లకు సంబంధించినటువంటి ఆర్అండ్బి శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో యాభై కోట్లతోటి ఇలా రహదారులు మేము కొత్తగా వేసుకోబోతున్నాం. అదే కాకుండా ఇక్కడ యాదగిరిగుట్ట సంబంధించినటువంటి వేద పాఠశాల, ఇలా బ్రాహ్మణ్స్లకు వేదాలు చదివే విధంగా, వాళ్ళ పిల్లలు వేదాలు నేర్చుకునే విధంగా ఇరవై ఐదు కోట్లతోటి వేద పాఠశాలలు. అదేవిధంగా కొలనుపాక ఏదైతే ప్రసిద్ధిగాంచిన టెంపుల్ అక్కడ ఉన్నది, ఒక్క వర్షం పడితే అది శ్రీలంక టైప్లో ఉంటుంది. దానికి మా గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో ఆర్అండ్బి శాఖ మాచులు ఏడున్నర కోట్లతోటి కొలనుపాక బ్రిడ్జ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. రాజాపేటకు పోయే మార్గంలో కాలువపల్లి బ్రిడ్జ్ కూడా ఏడున్నర కోట్లతోటి శాంక్షన్ చేసినాం. సుమారు మొత్తం పదిహేను వందల కోట్లతోటి రేపు ఆరు తారీఖున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా మంత్రులు సుమారు అర డజన్ మంది మంత్రులు కూడా ఈ ఫౌండేషన్ కార్యక్రమం వస్తున్నందున పెద్ద ఎత్తున సుమారు యాభై నుంచి అరవై వేల మంది ఈ బహిరంగ సభను విజయవంతం చేయాలి. రైతులకు, ముఖ్యంగా ఇక్కడ నుండి యువతకు ఉపాధి కలగడానికి కూడా ఇక్కడ కంపెనీలు తేవడానికి మా మంత్రి శ్రీధర్ బాబు కూడా ఒప్పుకుండు. కాబట్టి ఇలా ఆలేరు ప్రజలు నిజంగా కూడా ప్రజాపాలనలో అందరూ అన్ని విధాల అభివృద్ధి కావాలనే లక్ష్యంతో అడిగిన వెంటనే మా గౌరవ ముఖ్యమంత్రి మాకు నిధులు కేటాయించి రేపు ఆరు తారీఖున ఫౌండేషన్కి వస్తున్నందుకు వాళ్ళకు మా ఆలేరు ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.